కీర్తిశేషులు ఎర్రంనాయుడు గారు, ఆయనకి నాకు ఉన్నటువంటి సంబంధం 85 నుండి. తర్వాత మన కాలేజీ కూడా రావడానికి కారణం ఎర్రంనాయుడు, అలాగే శివాజీ గారు, వాళ్ళిద్దరూ చాలా కృషి చేసి ఇక్కడ పాలకొండలో హిందీ కాలేజ్ మన జిల్లాకి రెండు, ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి రెండు కాలేజీలే వస్తే, ఒకటి పాలకొండ, ఒకటి పెద్దపల్లి. అప్పుడు అలా వచ్చాయి. దానికి విపరీతమైన కృషి చేశారు. ఇలాగ ఇంత అంత కృషి కాదు. వాళ్ళు చేసే కృషి వలన నేను కూడా ఈరోజు అభివృద్ధి చెందాను అంటే వాళ్ళ తాలూకా, ఎర్రంనాయుడు గారు తాలూకా కృషే, ఆయన తాలూకా అభిమానము, ఆయన అభయహస్తము అన్నిటి వలన నేను ఈరోజు ఇంత ఈ స్థాయికి రాగలిగాను. అలాగే రాజమండ్రిలో కూడా పెట్టామంటే రాజమండ్రిలో కూడా కింజరాపు ఎర్రంనాయుడు హిందీ టీచర్స్ ట్రైనింగ్ కాలేజ్ అని పూర్తి ఆయన పేరుతో అక్కడ ఉంది. రాజమండ్రి లాంటి అంత పెద్ద సిటీలో కింజరాపు ఎర్రంనాయుడు హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజ్ అంటే ఎవరిని అడిగినా ఆ ప్లేస్ని చెప్తారు. అంచేత ఆయన లేని లోటు ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. ఇది 13వ వర్ధంతి.